రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఈ నెల పదకొండవ తేదీన నూజివీడు నియోజకవర్గంలో పర్యటించనున్న దృష్ట్యా పర్యటన ఏర్పాట్లను మంగళవారం ఆగిరిపల్లిలో అధికారులతో కలిసి రాష్ట్ర గృహ నిర్మాణ మరియు సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారధి పరిశీలించారు. ఆగిరిపల్లి శివారు హెలీప్యాడ్ మరియు బహిరంగ సభకు సంబంధించిన స్థల సేకరణ కోసం అధికారులు ప్రతిపాదించిన ప్రదేశాలను మంత్రి పరిశీలించారు. హెలీప్యాడ్ ప్రతిపాదించిన స్థలంలో హెలికాప్టర్ ల్యాండింగ్ అయ్యేందుకు అనువైన ప్రదేశాన్ని గుర్తించాలని, పరిసర ప్రదేశాలలో పటిష్టమైన భద్రత ఉండేలాగా స్థలాన్ని గుర్తించాలన్నారు. అలాగే హెలీప్యాడ్ నుండి బహిరంగ సభకు తక్కువ దూరం ఉండేలా చూసుకోవాలని తెలియజేశారు.
ఏసీ షాపు ఫుల్లీ మామూలుగా ఎట్లా తీసుకొస్తాడు? ఎందుకు కవర్ చేస్తారు? అయ్యి తర్వాత ఒక నాలుగైదు ఆవులు, తర్వాత గౌడాస్ నెగిటివ్ చేస్తాం.
కలెక్టర్ గారు గంటలో వస్తున్నారు, సీఎంఓ టీం కూడా వస్తున్నారు.
దాంట్లో మనకంటే కాదు.
ఆ, అదే అది మీరు మీరు ఫస్ట్ డిసైడ్ చేస్తారు.
కాకపోతే ఆ షాప్ కంటే కూడా కొంచెం ముందుకు సేమ్ వాయిస్ ఫాదర్ కొంచెం poor inside the shop and all.
కొంచెం
So అదొకటి. అది చూసేసి we go round the దానికి ఎలా అంటే going there and coming back issue.
ఇలా జస్ట్ దిగానే.
అటు సైడ్ ఎవరికి లేవా? ఇది అది ఒక రూట్ లో ఆగిరిపల్లి టు
సూపర్ మెట్రో.
చొప్పరమెట్ల రోడ్ లో. ఇప్పుడు ఏంటంటే నిన్న మీరు కాన్సెప్చువలైజేషన్ మామూలు దాంట్లో ఏది ఇప్పుడు పెన్షన్ పంపుతానికి వచ్చి.